ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్యాన్ ఏం కాదు కానీ బాగుంది.
క్రికెట్ బాగుంది, సాంగ్స్ బాగున్నాయి, feel good movie, good cinema, ఫ్యామిలీతో రావచ్చు. హైలైట్ అంటే నాని యాక్టింగ్, సాంగ్స్, ఇంకా సినిమా చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, ఫీల్ అవుతుంటాం సినిమా. ఏడ్చా అంత సినిమా బాగుంది, feel good. 4 4 hit, super hit.
వెంటనే సగం సినిమా అర్థమైపోతుంది మనకు. చాలా బాగా చేస్తాడు యాక్టింగ్. నాని అంటే అసలు చించేస్తాడు యాక్టింగ్. చాలా ఎగ్జాక్ట్లీ చాలా బాగుంది సినిమా, సూపర్ సినిమా నాని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.